తమ డిమాండ్లను నెరవేర్చుకునే లక్ష్యంతో మంగళవారం దేశ రాజధాని ఢిల్లీ దిశగా అన్నదాతలు కదిలారు. ఈ ఉదయం పంజాబ్, హర్యానా నుంచి వేలాది మంది రైతులు ట్రాక్టర్లతో నగరానికి బయలుదేరారు. ఈ క్రమంలో కొన్ని కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఇటీవల వెలుగులోకి వచ్చిన నిఘా నివేదిక ప్రకారం ఒక్క పంజాబ్ నుంచే వందల సంఖ్యలో ట్రాక్టర్లు, వాహనాలు బయలుదేరతాయని, వాటిలో అన్నదాతలు 6 నెలలకు సరిపడా ఆహారం, ఇతర సామాగ్రిని తీసుకువస్తారని తెలిపింది. కొందరు రైతులు మీడియాతో మాట్లాడుతూ ఇదే విషయాన్ని వెల్లడించారు. ప్రభుత్వం, పోలీసులు తమ సహనాన్ని పరీక్ష పెట్టినా డిమాండ్లు నెరవేరే వరకు నిరసన కొనసాగిస్తామన్నారు. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం రూపకల్పన, 2020 ఆందోళనల్లో పెట్టిన కేసుల కొట్టివేత తదితర డిమాండ్లతో పార్లమెంటు వరకు ట్రాక్టర్ ర్యాలీ చేపట్టేందుకు రైతులు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఈ భారీ మార్చును అన్నదాతలు మంగళవారం ప్రారంభించారు. ఈ ఉదయం 10 గంటలకు పంజాబ్లోని ఫతేగఢ్ సాహిబ్ నుంచి వేలాది మంది రైతులు ట్రాక్టర్లతో ఢిల్లీకి బయలుదేరారు. అటు సంగ్రూర్ నుంచి మరో బృందం కూడా ఇంద్రప్రస్థం దిశగా కదిలింది. తాము బ్యారికేడ్లను బద్దలు కొట్టాలనుకోవటం లేదని, చర్చలతోనే తమ సమస్యలు పరిష్కరించుకోవాలని భావిస్తున్నామని, కానీ కేంద్రం తమకు ఏ విధంగా సహాయం చేయట్లేదన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లోనే ర్యాలీ మొదలుపెట్టామని, రోడ్లను బ్లాక్ చేస్తామని తాము చెప్పలేదని, ప్రభుత్వమే అలా చేస్తోందన్నారు. పంజాబ్, హర్యానా సరిహద్దులు అంతర్జాతీయ సరిహద్దుల్లా కనిపిస్తున్నాయన్నారు.